నమస్తే, welcome back to It's Smitha. Thumbnail చూసే ఉంటారు కదా, ఫస్ట్ టైం అర్హతోని కార్లో జర్నీ చేస్తున్నాము. అండ్ ఎక్కడికి వెళ్తున్నాము, ఎవరి పెళ్ళికి వెళ్తున్నాము అనేది తెలుస్తుంది. ఎలా జరిగింది ట్రిప్ అనేది చూసేయండి.
బయటకు వచ్చి చూస్తే టైం ఏమో ఫైవ్ ఓ క్లాక్, త్రీ కాదు. ఎడికి పోతున్నాం?
ఎక్కడికి
మా ఫ్రెండ్ వాళ్ళ పెళ్ళికి వెళ్తున్నాం.
విక్రమ్ పెళ్ళికి వెళ్తున్నాం.
ఎక్కడికి వెళ్తున్నాం?
విక్రమ్ పెళ్ళికి వెళ్తున్నాం.
విక్రమ్ మ్యారేజ్కి వెళ్తున్నాము. ఎక్కడ అంటే జగిత్యాల.
జగిత్యాల.
సో జగిత్యాల ఫ్రెండ్స్ ఎవరెవరు చూస్తున్నారో కింద కామెంట్ పెట్టండి. పెట్రోల్ బంక్ దగ్గర ఆగినాం, పెట్రోల్ కొట్టిద్దాం. పెట్రోల్ బంక్ దగ్గర ఆగిన తర్వాత పెట్రోల్ కొట్టకపోతే ఇంకేం కొట్టిస్తారు చెప్పండి. సో మా అమ్మ, మా నాన్న, నాన్న హాయ్ అప్ప. బిజీ పర్సన్ మా నాన్న, ఎప్పుడు డబ్బులు ఎక్కడ పెడతానంటే.
వీడియో ఆన్ చేయలేదు,
క్షమాలేపా.
చెప్పాయి.
వీడియో ఆన్ చేయకుండా అంత రికార్డ్ చేస్తున్నాడు. Very talented person.
బేసిక్గా నాగరాజ్ వాళ్ళ ఫ్రెండ్ పెళ్ళికి వెళ్తున్నాం. అతని పెళ్ళి వచ్చేసి జగిత్యాల. టు బీ ఫ్రాంక్, వాళ్ళ పెళ్ళి అయ్యి ఇప్పటికి టూ మంత్స్ అయ్యి ఉండొచ్చు. నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను వీడియో, అంత టాలెంటెడ్ మనము. సో ఎవరెవరు వెళ్తున్నారు అంటే నేను, నాగరాజ్, అత్తమ్మ, మామయ్య అండ్ అర్హ అనమాట. ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీ కల్లా లేసాను, ఫైవ్ కల్లా రెడీ అయ్యి స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు టైం వచ్చేసి
టైం సిక్స్ థర్టీ అవుతుంది. ప్రజెంట్ కామారెడ్డి దగ్గర.
అదనమాట సంగతి. సో బేసిక్గా ఫస్ట్ అయితే ఓన్లీ పెళ్ళి అని అనుకున్నాం. బట్ ఆ తర్వాత టైం ఉండేసరికి మేము వెళ్ళాము కొండగట్టుకి. ఆ క్లిప్పింగ్స్ కూడా యాడ్ చేస్తాము. అండ్ ఇప్పుడు అర్హమ్మ లేస్తుంది చూడండి, లేచి మళ్ళీ పడుకుంటుంది. ఎంత క్యూట్గా చూస్తుంది చూడండి. అలా చూసి చూసి ఆ సన్లైట్ వస్తే డిస్టర్బ్ అవుతుండే అనమాట, మెల్లిగా అదే నిద్రపోయింది. సో బేసిక్గా అర్హ ఫుడ్ గురించి వస్తే నేను చిన్న మినీ కుక్కర్ ఒకటి క్యారీ చేశాను అనమాట. అండ్ ఎప్పుడు ఇంట్లో ఓట్స్ పౌడర్ ఒకటి రెడీ చేసి పెట్టుకొని ఉంటాను. సో అది తీసుకొని వెళ్ళి అక్కడ కుక్ చేసి పెట్టాను. అక్కడ అందరూ అంటే రెడీ అవ్వడానికి రూమ్స్ ఉంటాయి కదా, అక్కడ ప్రిపేర్ చేసి పెట్టాను అనమాట. కొంతమంది బాగుంది కదా ఈ ఐడియా అని అంటారు, కొంతమంది ఏమో రాగానే రూమ్లోకి రాగానే ఏదో వాసన వస్తుంది, వాళ్ళకి తెలియలేదు అక్కడ కుక్కర్ ఉందని కూడా, అంత చిన్నగా ఉంటుంది అనమాట అది. సో ఎవరికైనా యూజ్ అయితే అది అది ఆర్డర్ చేసుకొని మంచిగా ఇలా ట్రావెల్ చేసినప్పుడు బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇక్కడ అర్హ పాప లేచింది అండ్ సాంగ్స్ వస్తున్నాయి, మేమిద్దరం అలా <laughs> చూడండి ఎంత క్యూట్గా ఉందో బంగారు తల్లి.
సన్కిస్
సన్ కిస్.
సన్కిస్ చేస్తుంది. ఎట్లా వస్తుంది?
Pick
seven fifty four అవుతుంది టైము. మేట్పల్లిలో ఉన్నాం. స్టార్ట్ అగైన్. కార్పొరేటర్ బయటికి వెళ్ళి వచ్చిండ్లే, అందుకని ఆయన
డోర్ చేయడానికి పోయిండు, ఇక డోర్ చేసుకుని
కార్పొరేటర్ కార్పొరేటర్ అంటారు.
కార్పెంటర్.
దా దా దా.
కార్లో మెట్పల్లిలో ఆగాము, ఎందుకంటే అక్కడ వినయ్ ఉంటాడు. వినయ్ అంటే నాగరాజ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట.
Main main person.
Home tour.
వినయ్కి ఒక బాబు ఉన్నాడు శివాన్ అని. అర్హ ఇంకా శివాన్ ఫస్ట్ టైం మీట్ అవుతున్నారు అనమాట. వాళ్ళిద్దరు చూడండి ఎలా చూసుకుంటారో. సో ఇక్కడ మేము ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యేసరికి ఆంటీ వాళ్ళు మాకు టిఫిన్ రెడీ చేశారు. ఇంకా నేను అర్హకి ఇడ్లీ తినిపించుకొని మేము తినేసి స్టార్ట్ అయిపోయాం. అయితే నేను ఇక్కడ ఒకటి మెన్షన్ చేయాలి, మామూలుగా మర్యాదలు చేస్తారు కానీ వీళ్ళైతే వేరే లెవెల్. ఆంటీ మీరు చూస్తున్నారో లేదో కానీ వీడియో నేనైతే ఇంత మర్యాద ఎక్స్పెక్ట్ చేయలేదు. వాళ్ళు అర్హాని లైక్ వాళ్ళ బేబీ లాగానే ట్రీట్ చేశారనమాట. లైక్ ఫస్ట్ టైం వచ్చిందని బొట్టు పెట్టి బట్టలు పెట్టి మాకు కూడా పసుపు బొట్టించి, అమ్మో చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. సమ్టైమ్స్ రిలేటివ్స్ కన్నా ఫ్రెండ్సే మనల్ని ఓన్ చేసుకుంటారు కదా. సో ఇంకా అందరికి వాళ్ళకి బాయ్ బాయ్ చెప్పేసి we started to Jagtial. ఇంకా అర్హ క్రాంకీ అవ్వకుండా ఉండాలంటే మనం చేయాల్సింది ఫీడింగ్. సో టిఫిన్ సరిగ్గా చేయలేదు, మధ్య మధ్యలో ఫీడింగ్ ఇస్తున్నాయి అనమాట. ఇంకా నాగరాజ్ నన్ను మమతలే తల్లి ఆ సాంగ్ ఆ పాడుకుంటూ క్లిప్పింగ్ తీసాడు అనమాట. అండ్ ఇక్కడ అర్హ ఇంకా నాగరాజ్ వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకుంటూ అలా ఎంజాయ్ చేసింది. ఇక్కడ వీళ్ళు ఆడుకునే టైంలో, I mean ఆడిపించే టైంలో నేను రూమ్లోకి వెళ్ళి, అదే రెడీ అవ్వడానికి రూమ్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళేసి అర్హకి ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వచ్చి తర్వాత ఇంకా అర్హకి తినిపించేశాక దాని తర్వాత మేము వాళ్ళని కంగ్రాచులేట్ చేసి అండ్ ఆ తర్వాత మేము కూడా తినేసి మళ్ళీ we started to Kondagattu. So ఈ మినీ కుక్కర్ లాంటి దాంట్లోనే నేను కుక్ చేశాను అనమాట. కుక్ చేసినప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. అండ్ ఎవరికైనా అది కావాలంటే కమెంట్ చేయండి, నేను లింక్ కమెంట్ సెక్షన్లో పెడతాను అనమాట.
Coming to our outfits, Arha dress వచ్చేసి వాళ్ళ పెద్దమ్మ గిఫ్ట్ చేసింది, అంటే మా అక్క గిఫ్ట్ చేసింది. అది వచ్చేసి ఇక్కత్ డిజైన్ అనమాట. నాది వచ్చేసి వెంకటగిరి పట్టు. ఈ శారీ కొంచెం స్పెషల్ నాకు, ఎందుకంటే ఇది నేను ఫస్ట్ టైం నా శాలరీతో కొన్నాను. అది కాకుండా ఫస్ట్ టైం నేను సెలెక్ట్ చేసుకున్న శారీ అనమాట. సో కొంచెం స్పెషల్గా ఉంటుంది కదా. అండ్.
ఇంకా నాగరాజ్ ఫ్రెండ్స్కి మేము బాయ్ బాయ్ చెప్పేసి we started to Kondagattu. దారిలో
తాటి ముంజలు కనిపిస్తే తీసుకున్నాము. యాక్చువల్లీ ఈ వీడియో వచ్చేసి మే టైంలో తీసాను, కానీ ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. ఇంకా నా టైమింగ్ గురించి నాగరాజ్ చాలా పొగుడుతారు, మీరు కూడా పొగడకండి, సూపర్ టైమింగ్లో ఇలాగే ఉంటాయి నా టైమింగ్స్ అన్నీ. సో యా, అసలు ఇక్కడ మెన్షన్ చేయాల్సింది ఏంటంటే పాపం నాగరాజు రోజంతా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు డ్రైవ్ చేస్తూనే ఉండే అనమాట. అర్హాకు మాత్రం డిస్టర్బెన్స్ లేదు, తన ఫుడ్ టైమింగ్స్, తన స్లీప్ టైమింగ్స్ అన్నీ కరెక్ట్గా అయ్యాయి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇంకా కొండగట్టులోకి అయితే ఎంటర్ అయిపోయాం. దర్శనం తొందరగా అయిపోయింది, ఎందుకంటే జనాలు ఎక్కువ లేరు కాబట్టి. కాకపోతే ఫుల్ ఎండ అనమాట. ఇక్కడ నుంచి గుడికి ఎక్కేలోపు చాలా కొంచెం డిస్టెన్స్ అయినా కూడా చాలా కష్టంగా అనిపించింది. అక్కడ మైక్లో అంత సౌండ్ వస్తున్నా కూడా అర్హ పాప స్లీప్ అయితే అస్సలు డిస్టర్బ్ అవ్వలేదు. ఒక బేబీతో ట్రావెల్ చేయాలంటే మదర్కున్న ఫస్ట్ టెన్షన్ తన ఫుడ్ ఎట్లా, స్లీప్ ఎట్లా అని. ఆ రెండు కరెక్ట్గా అయ్యేసరికి ఆ రోజు నాకు ఎంత సాటిస్ఫైడ్గా ఉండేనో. ఫుడ్ వచ్చేసి చూసారు కదా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ పెట్టాను. ఆఫ్టర్నూన్ నా మినీ కుక్కర్ క్యారీ చేయడం వల్ల oats powder with dry fruit powder mix చేసి కుక్ చేసి పెట్టాను. అండ్ ఈవినింగ్ వచ్చేసి బనానా తినిపించాను. అండ్ ఆ తర్వాత ఇంకా నైట్ డిన్నర్ టైం కల్లా మేము ఇంటికి వెళ్ళిపోయాం. అయితే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే ముందు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో అక్కడ డిన్నర్ చేసి పెట్టేశాను. అండ్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే అన్నయ్య వదిన వాళ్ళు కూడా ఉంటారనమాట. సో అర్హ వాళ్ళ బావలతో కలిసి కేక్ కట్ చేసింది. ఎందుకు అని అంటే అర్హ ఆ రోజు తన నైన్ మంత్స్ కంప్లీట్ చేసుకొని టెన్త్ మంత్లోకి ఎంటర్ అవుతుంది అనమాట. సో అలా సెలబ్రేట్ చేసుకొని ఆ తర్వాత ఇంటికి వెళ్ళి ఇంకా పడుకున్నాము. సో అలా అర్హ పాపతో ఫస్ట్ వెడ్డింగ్ అటెండ్ అయ్యాము. సో మీకేమైనా ఈ వీడియోలో ఏమైనా యూస్ఫుల్ అనిపిస్తే please do like, comment, share and subscribe to It's Smitha.